బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే నా ఎర్ర గులాబీవే నా తీపి జిలేబీవే నే కన్న స్వప్నానివే నే విన్న స్వర్ణానివే బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే నా ఎర్ర గులాబీవే నా తీపి జిలేబీవే నే కన్న స్వప్నానివే నే విన్న స్వర్ణానివే బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే. వివరాలు ఎందుకులే వరాల జల్లు కురిపించినాక వ్యవహారాలు చిందుకులే హారాల ముళ్ళు జరిపించినాక వివరాలు ఎందుకులే వరాల జల్లు కురిపించినాక వ్యవహారాలు చిందుకులే హారాల ముళ్ళు జరిపించినాక నింగివే నీటి బిందువే నేలపై రంభవే నిప్పువే గాలి బంధువే పంచప్రాణానివే నింగివే నీటి బిందువే నేలపై రంభవే నిప్పువే గాలి బంధువే పంచప్రాణానివే నా కంటి రూపానివే నా ఇంటి దీపానివే నే ఉన్న హృదయానివే నే అన్న రమ్యానివే నింగివే నీటి బిందువే నేలపై రంభవే నిప్పువే గాలి బంధువే పంచప్రాణానివే. పరువాలు పండుగలే పదాల పెదాలు మురిపించినాక పరిచయాలు నిండునులే చూపుల చర్చలు హర్షించినాక పరువాలు పండుగలే పదాల పెదాలు మురిపించినాక పరిచయాలు నిండునులే చూపుల చర్చలు హర్షించినాక బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే నా ఎర్ర గులాబీవే నా తీపి జిలేబీవే నే కన్న స్వప్నానివే నే విన్న స్వర్ణానివే బంతివే చామంతివే కనకాంబరానివే మల్లెవే సంపెంగవే ముద్ద మందారానివే.